ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవుడి పేట మీ అందరికీ వందనాలు. ఈ వాక్యం కావచ్చు, ఈ మాటలు కావచ్చు, ఈ రీల్ కావచ్చు, నీ కనబడుతున్న ఈ వాక్యం కావచ్చు, నీ దృష్టికి నీకు వినబడుతుంది అంటే దేవునితో మాట్లాడి ఆశపడుచున్నాడు. నా కోసము కాదు. నా ఒక ముఖాన్ని చూసి రీల్ని స్కిప్ చేయడం అంత అవసరం లేదు. ఒక్కసారి ఒక్క ఒక్క నిమిషము ఈ వాక్యాన్ని గమనించిన ఈ వాక్యాన్ని ధ్యానించిన ఏ మాత్రం యోగ్యత లేని నిన్ను, ఏ మాత్రం అర్హత లేని నిన్ను, ఎన్నో రహస్యం చేసి ఎన్నో రహస్యంగా పనులు చేసిన నిన్ను, పొరపాట్లు చేసిన నిన్ను, ఎన్నో యాత్రిక క్రియలు చేసిన నిన్ను తన రక్తంతో కడిగివేసి ఉన్నాడు. అలాంటిది నువ్వు ఇప్పుడు నువ్వు చింతిస్తున్నావు, దిగులు పడుతున్నావు, బాధపడుతున్నావు కదా. అయినా అప్పుడు కాపాడిన దేవుడు నేడు కూడా నిన్ను కాపాడడం కోసం సిద్ధముగా ఉన్నాడు. చింతించవద్దు. ఆయన కృప కింద.